వైజాగ్ అండి, వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ విజయ మెడికల్ దగ్గర, విజయ మెడికల్ దగ్గర వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ హౌస్ ఫర్ sale అండి. ఇది ఇలాగా ఇలా హౌస్ ఫర్ సేల్ అండి. ఇలాగా 260 గజాలు అండి. ఇలాగ ఇది 260 గజాలు. సో 26 into 50 size, sorry 26 into 90 size, 26 into 90 size అండి. ఇది కమర్షియల్ పనిచేస్తుంది మొత్తం. ఇలా హౌస్ ఫర్ సేల్ అండి. ఇలా మొత్తం హౌస్ 2 ఫ్లోర్ బిల్డింగ్, 2 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఇది ఇలాగ ఇది 26 ఇంటూ 90 సైజు, 260 గజాలు, వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర అండి. వైజాగ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గర కమర్షియల్ వస్తుంది. ఇది కూడా ముందు షాపులు, పక్కన షాపులు ఉన్నాయి. ఫ్యూచర్లో తీసి షాపులు కట్టుకోవచ్చు, ఇది షాపులు నిర్మించుకోవచ్చు. సో ఇది 30 ఫీట్ రోడ్ అండి, 30 అడుగుల రోడ్ ఇది. సో ఇది 260 గజాలు, గజం 1,85,000 చెప్తున్నారు, 1,85,000 చెప్తున్నారు గజం. అలా ఇది 260 గజాలు, 26 into 90 size. Ramu Vizag real estate, okay. 260 గజాలు. ఇవన్నీ షాపులు అండి, ఇవన్నీ షాపులు, ఇవన్నీ షాపులు, ఇవన్నీ కూడా ఇవన్నీ షాపులే. ఫ్యూచర్లో షాపులు కట్టుకోవచ్చు ఇది ఇలాగ తీసుకెళ్ళి.